కష్టపడి పనిచేసిన తనకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో విలువ ఇవ్వలేదని, అందుకే కాంగ్రెస్ పార్టీలోనికి వచ్చానని పూతలపట్టు ఎమ్మెల్యే ఎంఎస్ బాబు తెలిపారు. చిత్తూరులో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీలో చేరడం చాలా ఆనందంగా ఉందని తెలిపారు. తన రాజకీయ భవిష్యత్తు కాంగ్రెస్ నుంచే ప్రారంభమైందని, మళ్లీ అదే పార్టీలో చేరడం సంతోషాన్ని కలిగించిందని తెలిపారు. వైసీపీలో ఎమ్మెల్యేగా కష్టపడి పూతలపట్టును అభివృద్ధి మార్గంలో నడిపించానని, అయినా అధిష్టానం గుర్తించకపోవడం చాలా బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు. కష్టపడి పార్టీలో పనిచేసినా గౌరవం లేకుండా పోవడం చాలా బాధను కలిగించిందని వాపోయారు. పూతలపట్టులో నిర్వహించిన సిద్ధం సభకు స్థానిక ఎమ్మెల్యేకి నాకు ఆహ్వానం రాకపోవడం నా మనసును కలిచివేసిందని తెలిపారు. వైఎస్ఆర్ పార్టీ నన్ను వాడుకుని వదిలేసిందని వాపోయారు. నేను ఎవరిలాగా ఏ పార్టీకి అమ్ముడుపోయిన వ్యక్తిని కానని స్పష్టం చేశారు. రాబోయే కాలంలో మా అధ్యక్షురాలిని షర్మిలని ముఖ్యమంత్రి చేయడమే ధ్యేయమని అన్నారు. రానున్న కాలంలో ఆంధ్రప్రదేశ్కు తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు నుంచి పూర్తి సహకారం అందిస్తారని పేర్కొన్నారు. బంగారుపాలెంలో ఈ నెల పదహైదవ తేదీన పీసీసీ అధ్యక్షురాలు షర్మిల బస్సు యాత్ర ఉంటుందని తెలిపారు. ఈ సందర్భంగా పలువురు పార్టీలో చేరారు. ఈ సమావేశంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఎంఎస్ బాబు ఏ ముందు ఎలా ఉన్నాడో ఈరోజు అలా ఉంటాను. అదేవిధంగానే ప్రజలతో ఉంటాను. నా ప్రజలు ఎప్పుడు నన్ను వదలరు. హండ్రెడ్ పర్సెంట్ నూటికి నూటి ప్రజలతోనే నేను ఉంటాను కూడా మీకు ప్రామిస్ చేస్తాను. నా ప్రజలందరూ కూడా నాకు సపోర్ట్ చేస్తారు, నాకు ఉంటారు. మళ్ళీ నేను ఎమ్మెల్యే గెలుస్తాను కూడా నేను మీతో మాట్లాడుతున్నాను. గెలుస్తాను కూడా నేను ప్రామిస్ చేస్తున్నాను. ఎందుకంటే నా ప్రజలు ఎప్పుడు కూడా నన్ను వదులుకోరు. ఎందుకంటే నేను వాళ్ళతో నడిచినాను, మాట్లాడాను, పలకరించినాను, వాళ్ళ కష్టాలు తెలుసుకున్నాను. గడప గడప పోయినప్పుడు వాళ్ళు కష్టాలు ఏ విధంగా కష్టపడుతున్నారని చెప్పి నాకు తెలిసిన విషయాలు నాకు ఒకటే తెలిసిన. ఆ విధంగా నేను ప్రజలతో ఉన్నాను అనమాట. నా ప్రజలు నన్ను వదలరు అని నాకు ఉండాలి, నమ్మకం ఉండాలి. నాతోటు కష్టపడిన నాయకులు ఉండారు, నాతోటి నడిచిన అక్కచెల్లెళ్ళు ఉండారు. నన్ను ఎప్పుడు కూడా వదలరు కూడా, నేను ఎప్పుడు కూడా కాపాడతారని కూడా నేను ఆ దేవుణ్ణి ఆశిస్తున్నాను.